హాయ్, హలో, సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ. అలాగే మేము ఆవు పేడ తీసుకొచ్చాము. తీసుకొచ్చి చక్కగా కలిపి చిన్న చిన్న ముద్దల్లాగా చుట్టాము. అలా ఆ చుట్టితే నీట్గా వస్తాయి. అలాగా ఒక కవర్ వేసి కవర్ మీద అలా కొట్టినట్టు వేసాక వేలుతో చిన్న హోల్ పెట్టుకోవాలి. అలా ఇంచుమించు మేము చాలా వరకు వేసామండి పిడకలు. వెన్న ముద్ద అంటారు, పొడవుగా వేయాలి అది. ఇది వేరే అది పేరు, వెన్న ముద్ద అంటారు దీన్ని, పొడవుగా వచ్చిన దాన్ని. ఇది అరిసె అంటారు, ఐదు కన్నాలు పెడతారు. అలా పిడకలన్నీ వేసామండి. ఒక ఐదారు రోజుల్లో ఆరిపోయినాయి. కొంచెం ఓపిక పడితే చాలా పిడకలు వస్తాయి. ఎక్కువ శాతం అమ్ముతున్నారు ఈ మధ్యకాలంలో వైజాగ్లో కూడా. మేము ఇరవై పిడకలు కొంటే లాస్ట్ ఇయర్ రెండు వందలు ఎంతో తీసుకున్నారు. అవ్వకేయలేదు రెండు సంవత్సరాల కిందట. ఈ సంవత్సరం బాగానే ఆవు పేడ బాగా దొరికింది, తీసుకొచ్చి వేసాం. ఎండిపోయిన తర్వాత ఇగో నన్ను పిడకలు వచ్చినాయి. ఇంకా వేరే చోట ఉన్నాయి, ఇంకా ఫ్రెండ్స్కి ఇద్దామని ఉంచాము. భోగిమంటలో అందరూ తలా కొంచెం వేస్తారు. మా మనవడికైతే ప్రత్యేకించి దండ గుచ్చాము చూడండి. ఇప్పుడు మా వాకిట్లో ముగ్గు కూడా వేస్తున్నారు. మా ఎదురింటి రమగారు, శ్రావ్య అని, అలాగే పక్కింటి రమణమ్మ గారు అందరూ వచ్చి చూస్తున్నారు. నేను వచ్చేస్తే ఈ బ్లౌజ్కి హ్యాండ్ వర్క్ చేసుకుంటున్నాను. పద్మ గారు వచ్చి చున్నుండలు చేసుకుంటున్నారు వచ్చి. ఇదే ప్లేస్లో సరదాగా అందరం పదమూడో తారీఖు నైట్ కూర్చొని చిన్న హంగామాలాగా మాట్లాడుకుంటూ ముగ్గు వేసుకుంటున్నాం. ముగ్గు కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత కలర్స్ నింపుతున్నారు. నేను వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది. మా వీడియో లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి కలర్ అంతా నింపేశారు, చాలా బాగా వచ్చింది చిన్న ముగ్గైనా.